Hi, good evening to all. I'm Doctor Varija Udhayaraju. So today my video is uh, Archaeology is a science and uh, resources. అంటే జాబ్స్ లాస్ట్ వీడియోలో చెప్పుకున్నాం కదా, Archaeology అనేది ఒక సైన్స్. ఆల్రెడీ లాస్ట్ వీడియోలో చెప్పాను. ఇంకా ముందు ముందు నేను Archaeology గురించి మీకు వివరిస్తాను మొత్తం అంతా కూడా through my lessons. But now అసలు ఉద్యోగాలు ఏంటి అనేది తెలిస్తేనే కదా సబ్జెక్ట్ చదువుకోవడానికి రావాలి. అందరూ బతకడానికే కదా చదువుకునేది. ఎంతైనా ఏది చదువుకున్నా కానీ ఎన్ని ముచ్చట్లు చెప్పినా కానీ ఒక మంచి జీవితం రావాలని ఎవరైనా కష్టపడతారు. నేను కష్టపడ్డాను యూనివర్సిటీలో ఒకే డిపార్ట్మెంట్లో పన్నెండు సంవత్సరాలు చదువుకొని నాలుగు డిగ్రీలు తీసుకున్నాను. ఎందుకు ఇంత కష్టపడినామంటే ఎస్ నా గోల్ రీచ్ అవ్వడానికి అని చెప్పచ్చు. ఎస్, ఎవరికైనా అంతే ఉంటుంది. ఎవరు కొంతమంది ఏదో చెప్తారేమో నాకు తెలియదు, కొంతమంది మూర్ఖులు ఉంటారేమో, చూశాను కూడా, ఉంటారేమో కాదు చూశాను. మేము నాలెడ్జ్ కోసమే చదువుకుంటున్నాము, డబ్బా అవసరం లేదు, కానీ అద అదంతా ట్రాష్. వెనకాల వాళ్ళకి ఆస్తి ఉంది కాబట్టి అవన్నీ ఎన్నైనా మాటలు చెప్పగలరు. కానీ ఎంత ఆస్తులు ఉన్నా కూడా కూర్చొని తింటే కుండలైనా కరిగిపోతాయని మనకు పెద్దలు చెప్పిన సామెత. మరి టాటా బిర్లా లాంటి వాళ్ళు అట్లా అనుకుంటే వాళ్ళకు ఉన్న ఆస్తులకి వాళ్ళ వారసులు ఎవరు చదువుకోకుండా మాకేం పని చదువుకుంటాం కానీ మేము పని చేయము అని అంటే ఈరోజు భారతదేశం ఇలా ఉండేది కాదు. బట్ అదంతా ఒక మూర్ఖ మూర్ఖుడు మాట్లాడే మాట. మనకంటూ ఒక ప్రతిభ ఉన్నప్పుడు కంపల్సరీ దాన్ని బయట ప్రపంచానికి మనం మార్కెటింగ్ చేసుకోవాల్సిన అవసరం ఉంది. జీవితమే ఒక మార్కెటింగ్. ఎస్, టూరిజంలో మాకు మార్కెటింగ్, డెస్టినేషన్ మార్కెటింగ్ అనేది చాలా చాలా ఇంపార్టెంట్. సో మన మనిషి జీవితంలోనే మార్కెటింగ్ అనేది నిత్యం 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 మన జీవితంలో మార్కెటింగ్ అనేది లేనిది నడుస్తుందా? Self marketing. Yes, ఎక్కడికి వెళ్ళినా నేను పలానా, నేను నా క్వాలిఫికేషన్స్, నా పేరు ఇది అని చెప్పుకోవడంతోనే స్టార్ట్ అవుతుంది మన మార్కెటింగ్. సో అలాంటి సెల్ఫ్ మార్కెటింగ్ ఈరోజు ఎప్పుడైనా కూడా అంతే, ఈ రోజుల్లోనే కాదు, ఆ రోజుల్లో కొంచెం డబ్బుకి ప్రాధాన్యత తక్కువ ఉందేమో కానీ ఎప్పుడైనా డబ్బు అవసరం అందరికీ ఉంది. ధనం మూలం ఇదం జగత్ అంటారు. ఇప్పుడైతే ఇంకా చెప్పాల్సిన అవసరం లేదు, చాలా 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 పెరిగిపోయింది. సో ఫస్ట్ డబ్బు నడవాలంటే మా అమ్మ చెప్పేది ముందు డబ్బు నడవాలి, తర్వాత మనుషులు నడవాలి. ఎస్, నిజమే. ఒకప్పుడు చదువుకు చాలా విలువ ఉండేది, రాజస్థానాలలో వాళ్ళు విలువిచ్చేవాళ్ళు, పోషించేవాళ్ళు. కానీ ఈరోజు డబ్బు లేనిది చదువుకోవడం కూడా కష్టమే. చదువుకోవడం చదువు కొనడం కాదు, చదువు కొనడం అయిపోతుంది ఈ రోజుల్లో.
అయినా కూడా గవర్నమెంట్ సో మెనీ ఫెలోషిప్స్ మనకు ప్రొవైడ్ చేస్తున్నారు. అది తెలుసుకోలేక మనం ఎన్నో తిట్టుకుంటూ ఆర్ట్స్తోని ఏమీ రావు, సైన్సే జీవితం, లేదంటే ఇంజనీరింగే జీవితం, లా ఇంకోటే జీవితం అని అనుకొని ఓ పొలోమని ఇంజనీరింగ్ చదివేస్తున్నారు. ఇంజనీరింగ్ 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 ఎవరిని అడిగినా ఇంజనీరింగ్. పోనీ ఎవరైనా మంచిగా బాగా అందరూ సెటిల్ అవుతున్నారంటే అందరికీ మంచి జీవితం ఏం రాదండి. ఎందుకు అంటే ఒకే దాన్ని పట్టుకొని ఒక లక్షల మంది దాని వెంట పరుగులు తీస్తూ ఉంటే ఎక్కడి నుంచి వస్తాయి ఉద్యోగాలు? రాదు. సో నార్త్ ఇండియాలో నేను చూశాను, ఆర్ట్స్కి ఇచ్చినంత ప్రాధాన్యం సౌత్ ఇండియాలో ఇవ్వరు. ఇంకోటి, మన దగ్గర నాలెడ్జ్ని అస్సలు గుర్తించే అవసరం లే. ముందు నగలేసుకున్నారా లేడీస్ అయితే, లేకపోతే ఆస్తులు కొన్నారా, ఇళ్ళు కూడా పెట్టారా, ఇళ్ళు ఉన్నాయా, ఎంత కూడా పెట్టారు, ఇదే. అసలు మన నాలెడ్జ్తో మన టాలెంట్స్తో సౌత్ ఇండియాలో పనే లేదండి. సో this is situation, నేను బేర్ చేస్తున్న సిచ్యువేషన్ కూడా. సో బట్ కానీ నాలెడ్జ్ ఉంటే ఎక్కడైనా రాణించవచ్చు అనేది కూడా నేను I'm experienced still now also. ఎందుకు అంటే ఫస్ట్ టైము నేను ఇంటర్నేషనల్కి వెళ్ళడానికి కారణం కూడా మా వాళ్ళే, ఒక అకాడమిక్ జెలస్. బట్ అది పక్కన పెడితే తర్వాత ఎప్పుడైనా చెప్తాను ఆ స్టోరీ విడిగా. But two thousand fourteen starting ఆ ఫస్ట్ టైం నాకు ఎలా వచ్చిందో ఎందుకు వచ్చిందో, నేను ఇంటర్నేషనల్కి వెళ్ళాలనుకున్నాను, ఇండియాలో పేపర్స్ రాయొద్దనుకున్నాను. బట్ ఇంటర్నేషనల్కి వెళ్ళాలనుకున్నప్పుడు అనుకోకుండా నా సంకల్పమే మరి అది ఎలా జరిగిందో నాకు తెలియదు, ఇప్పటికీ నాకు అది ఒక మిరాకిల్. ఒక మెయిల్ వచ్చింది నాకు ఇంటర్నేషనల్ కాన్ఫరెన్స్కి ఇన్వైట్ చేస్తూ. అప్పటిదాకా నేను ఇంటర్నేషనల్లో నథింగ్, వారిజ అంటే ఎవరికి తెలియదు, జస్ట్ లోకల్ అనుకోండి, local means national wide. But international లెవెల్లో వారిజ అనేది nothing. But Sri Lanka Kelaniya university నుంచి ప్రొఫెసర్ అనురా మనతుంగా గారి నుంచి Archaeology డిపార్ట్మెంట్ నుంచి నాకు మెయిల్ వచ్చింది, కాన్ఫరెన్స్కి ఇన్వైట్ చేస్తూ పేపర్ పంపించండి. అప్పటిదాకా నేను ఎటువంటి ఇంటర్నేషనల్ కాన్ఫరెన్స్ ఇన్విటేషన్స్ కూడా నేను అందుకున్న దాఖలాలు లేవు. నేను కనీసము నెట్లో కొట్టి నాకు చూసి నేను వెళ్ళాలి అనే ఆలోచన కూడా నాకు లేదు. సో నేను అలా పైకి ఎదగాలని కోరుకున్న వాళ్ళందరికీ కూడా బిగ్ thanks. అప్పుడు అనుకోకుండా ఇక్కడ నాకు డిపార్ట్మెంట్లో ఏదో ఒకటి ఇష్యూ రావడము, ఇక్కడ పేపర్స్ రాయడం డిసైడ్ అవ్వడము, అది రావడం ఒకేసారి జరిగిపోయింది. ఆ తర్వాత నేను ఎలా రాయాలి అని చాలామంది ప్రొఫెసర్ల దగ్గర కూడా వెళ్ళాను. ఎందుకంటే నేను లోకల్గా రాసాను తప్పితే ఇంటర్నేషనల్ స్థాయి నాకు ఉందని నేను అప్పుడు అస్సలు అనుకోలేదు. నాకు రాదు కూడా, ఇంటర్నేషనల్ స్థాయిలో నేను రాయలేదు, నాకు రాలేదని ఒక గురువు గారి దగ్గరికి వెళ్ళానంటే నాకు బాగా నన్ను తీర్చిదిద్దిన గురుగారు ఒక రకంగా చెప్పాలంటే. వెళ్తే ఆయన ఏమన్నారంటే, వెటకారంగా అన్నారో ఏమన్నారో నాకు తెలియదు కానీ నన్ను అయితే సపోర్ట్ చేయలేదండి. నేనంత లేదమ్మా, నాకు ఇంటర్నేషనల్ స్థాయి నాకు లేదు, సో నేను ఇంటర్నేషనల్ లెవెల్ కాదు, నాకు రాయడం తెలియదు అని అన్నారు. ఏం చేయాలో అర్థం కాలేదు. అంత పెద్ద ఆయన అలా అంటే నేనేం చేయాలి అసలు, నేను ఆయనలో నథింగ్. ఆయన నడిచొచ్చే లైబ్రరీ, ఇప్పటికీ నాకు ఆయన అంటే చాలా ఇష్టం. ఆయన నన్ను అడాప్టెడ్ డాటర్ అని కూడా చెప్పుకున్నారు ఒకనొకప్పుడు, చాలాసార్లు చెప్పుకున్నారు అందరికీ. సో పేరు చెప్పకపోయినా ఈ పాటికి మీకు అర్థమైపోయే ఉంటుంది. అందువల్ల నాకు అసలు ఏం అర్థం కాలే, ఏంటి సారే ఇలా అంటే నేను ఎక్కడ వెళ్ళాలి, అసలు నాకు ఏమొచ్చని, సారే కదా నాకు టూరిజం ఇవన్నీ నేర్పించింది, అసలు నేను ఏం చేయాలి, నేను ఎలా రాయాలి అనుకున్నాను. ఆ భగవంతుడి మీద భారం వేశాను, రాయడం స్టార్ట్ చేశాను. కానీ ఒక పిచ్చి నమ్మకం నాకు ఒకటి, సెల్ఫ్ కాన్ఫిడెన్స్ ఉంది, but not over confidence. So ఆ సెల్ఫ్ కాన్ఫిడెన్స్తో సరే పేపర్ పంపించాను, పేపర్ యాక్సెప్ట్ అయింది, వెళ్ళాలి. వెళ్ళాను. వెళ్ళిన తర్వాత వాళ్ళు అక్కడ నాకు ఇచ్చిన టైం ఏంటంటే, బహుశా నవ్వుతారేమో, జస్ట్ త్రీ డేస్ సెమినార్లో నాకు ఇచ్చింది లాస్ట్లో four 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 o'clock or three thirty టైంలో, సరిగా గుర్తులేదు, three thirty or four o'clock valedictory before అనమాట. ఇంకా వ్యాలిడిక్టరీ జరగాలి, ఆ valedictory before just five minutes నాకు అలాట్ చేశారు టైము. ఐదే ఐదు నిమిషాలు మీకు ఇస్తాము, లేకపోతే బజార్ నొక్కగానే మీరు దిగెళ్ళ, అదే కామన్ అది సెమినార్స్లలో కాన్ఫరెన్స్లలో. సో బజార్ నొక్కుతాం, ఓన్లీ ఫైవ్ మినిట్స్ ఇలా వాచ్ చూసుకుంటూ ఉంటామని చెప్పి, అది ఇంటర్నేషనల్ కాన్ఫరెన్స్లలో చాలా ఉంటుంది అని చెప్పి ఆ మూడు రోజుల ఇదిలో నాకు అర్థమైంది. ఫస్ట్ ఫస్ట్ నేను దేశం దాటి వెళ్ళింది శ్రీలంకకి అనమాట, కెలానియా యూనివర్సిటీ. అక్కడ కెలానియా యూనివర్సిటీకి వెళ్ళడం నాకు చాలా గర్వకారణం అనిపించింది. ఎందుకో తెలుసా, కెలానియా యూనివర్సిటీ ఎవరు ఏదో కాదు, అది సెవెంత్ సెన్స్ సినిమా వచ్చింది అందరికీ తెలుసు, బోధిసత్వ, the great బోధిసత్వ ఆశ్రమమే కెలానియా యూనివర్సిటీగా కన్వర్ట్ అయింది. సో అటువంటి దాంట్లో నా ఫస్ట్ ఇంటర్నేషనల్ పేపర్ చేయడము, అందులో కూడా top international archaeologist, Sri Lankan director of archaeology, prof Kelaniya university senior archaeological professor professor Anura Manatunga గారి ఆధ్వర్యంలో ఆయన నాకు స్వయంగా వచ్చి నన్ను తీసుకెళ్ళి నన్ను హోటల్లో పెట్టి నాకు అన్ని మంచి చెడు చూసుకొని అసలు ఎంత బాగా రిసీవ్ చేసుకున్నారంటే నన్ను డాక్టర్ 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 అని ఇప్పటికీ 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 అదే మర్యాద. ఆయన చాలా పెద్దవారు, అయినా నేను నేను ఆయనలో నథింగ్ అండి. ఆయన అంత పెద్ద పదవిలో ఉన్నా నేను ఆయన ముందు చిన్నపిల్లని. ఆయన చాలా బాగా గౌరవించి నన్ను ఎక్కడ లేని గౌరవం ఇచ్చి నన్ను చాలా బాగా చూసుకొని అంతలా చేశారు ఆయన నన్ను. ఒక ఫిలాసఫర్, ఒక గైడ్, ఒక డాటర్ లాగా, అంటే నన్ను ఒక డాటర్ లాగా, నా ఒక ఫ్రెండ్ లాగా, నా ఒక అన్నీ నాకు ఆయనలో అప్పుడు మా నాన్న కనిపించారు, నాకు ఒక ఫ్రెండ్ కనిపించారు, అందరు కనిపించారు, అంత బాగా ఆదరించారు. అసలు ఎవర్ ఫర్ ఎవర్ నేను మర్చిపోలేను. నా జీవితం ఉన్నంత వరకు, నా ఊపిరి ఉన్నంత వరకు అనురా గారి ఎదులే నేను మర్చిపోలేను. సో అనురా సార్ ఉన్నారు, నేను ఆధ్వర్యంలో జరగడం నాకు అది ఒక లభించిన అదృష్టం. దాని తర్వాత నేను వెనక్కి తిరిగి చూసుకోలేదు. అయితే ఇప్పుడు అది నేను చెప్తాను. ఫైవ్ మినిట్స్ టైం ఇచ్చారు అందరు. ఈ మూడు రోజులలో నాకు అర్థమైంది, అంటే ఫైవ్ మినిట్స్ అంటే కరెక్ట్గా నేషనల్ లెవెల్లో కాకుండా ఇంటర్నేషనల్లో ఎంత కరెక్ట్గా టైమింగ్ ఫాలో అవుతారనేది నేను అబ్జర్వ్ చేశాను త్రీ డేస్లో. నేను అనుకున్నాను ఓకే, అయినా నా మీద నాకు ఒక కాన్ఫిడెన్స్, మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, that is not over confidence, only self confidence with me. ఇప్పటిదాకా నాకు అదే ఉంది. ఓవర్ కాన్ఫిడెన్స్ అయితే ఎక్కడా నాకు లేదు. నేనే చెయ్యగలను అనేది అనేది నాకు లేదు, నేను చెయ్యగలను అనేది మాత్రం నాకుంది. సో నేను అనుకున్నాను నాకు చాలు ఐదు నిమిషాలు, ఐదు నిమిష ఐదు నిమిషాలు నాకు అవకాశం ఇస్తే నేను ఎలా దూసుకెళ్తాను, నేను నన్ను నన్ను వాళ్ళు ఇంకా టైం ఇచ్చేలాగా నేను చేసుకోగలను, నాకు టైం ఇచ్చేలాగా అని నేను మనసులో అనుకొని ఓకే సార్ అని చెప్పాను అనమాట. అది రావడమే నాకు అదృష్టం, ఆ టైం రావడమే నాకు అదృష్టం, అక్కడ ఛాన్స్ దొరకడమే నాకు అదృష్టం అనుకున్నాను నేను. ముందు వేలు పెట్టే సందుంటేనే కదా కాలు పెట్టగలిగేది అనేది ఒక సామెత అమ్మ చెప్పేది. సో ఇవన్నీ నాకు నేనుగా చెప్పడం లేదు, అమ్మ దగ్గర నుంచి విన్నవి చెప్తున్నాను. వేలు పెట్టే సందుంటే కాలు పెట్టచ్చండి. అసలు వేలు దూర్చడానికే నువ్వు సందు లేనప్పుడు కాలు ఎక్కడి నుంచి దూర్చగలవు? అవకాశం వచ్చింది చాలు, దాన్ని సద్వినియోగపరచుకుందామనే ఒక ఉద్దేశంలో నేనున్నాను. సో వెంటనే స్టార్ట్ చేశాను. నాతో పాటు మా మేనత్త కూతురు కూడా వచ్చారు. తను వీడియో తీస్తుంది. అందరూ ఇంకా స్టార్ట్ చేసిన టూ మినిట్స్ తర్వాత అసలు కెమెరా స్టార్ట్ అయిపోయి వీడియో స్టార్ట్ అయిపోయి ఆ five minutes imagine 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 అసలు అసలు ఎట్లా అంటే నా జీవితంలో అద్భుతమైన వర్ణించలేని మర్చిపోలేని సంఘటన అనమాట. ఐదే ఐదు నిమిషాలు ఐదే ఐదు నిమిషాలు అని ఒక పది ఇరవై సార్లు నన్ను హెచ్చరించిన వాళ్ళు నలభై నిమిషాల దాకా నన్ను డిస్టర్బ్ చేయలేదండి. Sir true, this is true, very true. ఆ రోజు సెమినార్లో మన ఇండియా నుంచి Kolkata museology department now senior professor Mahua Chakravarti and Banaras Hindu university వారణాసిలో డాక్టర్ వినయ్ కుమార్, వీళ్ళందరూ కూడా నాతో పాటు ఉన్నారు. ఇండియన్ ఇండియా వాళ్ళు, వాళ్ళందరికీ కూడా తెలుసు. ఈ రోజుటికి వాళ్ళు నన్ను గౌరవిస్తారు. అసలు ఫార్టీ మినిట్స్ దాకా నన్ను డిస్టర్బ్ చేయలేదు ఫైవ్ మినిట్స్ అన్న వాళ్ళు. మా అత్త కూతురు షాక్ అనమాట, నాకు టైం తెలియడం లేదు అసలుకి. మొత్తం చెప్పేసి నా అంతటి నేను స్టేజ్ దిగే వరకు నన్ను ఎవరు డిస్టర్బ్ చేయలేదు. ఆ క్షణాలు నేను అనుభవించిన ఆనందం నా మాటల్లో చెప్పలేంది, నా జీవితానికి సరిపడా అదే నాకు ఆనందం, సంతోషం ఇప్పటికీ నా నా జీవితంలో మిగిలిపోతుంది. Thanks to Kelaniya University, thanks to Professor Anura Manatunga.
సారీ. సో అటువంటి అద్భుతమైన క్షణాలు. ఆ తర్వాత నేను ఇంటర్నేషనల్లో ఈ రోజటి వరకు నేను తిరిగి చూసుకోలేదు, వెనక్కి తిరిగి చూసుకోలేదు. తిరిగి చూసుకోలేదు మీన్స్ వెనక్కి తిరిగి నేను చూడలేదు. నేను పేపర్ పంపిస్తే యాక్సెప్ట్ అవ్వని కాన్ఫరెన్స్ లేదు. ఇందులో అతిశయోక్తి కాదు, నేను చాలా మీకు ఎవిడెన్సెస్ కూడా నేను షేర్ చేస్తాను. అండ్ ఆ తర్వాత నన్ను అంతగా అభిమానించి అంతగా చేసింది U S California University professor Sihan Koungal. అసలు టూరిజం డిపార్ట్మెంట్ ఎంత బాగా అంటే టూ థౌజండ్ ఫిఫ్టీన్లో ప్రపంచ దేశాలన్నింటిలో రెండు వందల యాభై కంట్రీలు పాల్గొన్న ఒక పెద్ద సెమినార్, సిక్స్ డేస్ సెమినార్లో సిక్స్టీ మెంబర్స్ మాత్రమే పబ్లిష్ అయ్యాయి ఆ సెమినార్లో. ఇమాజిన్. ఇప్పటికీ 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 కూడా సిబాన్ గారు నాకు ఎంతో చేయూతనిస్తున్నారు. I thanks to all and one and all all ప్రపంచంలో చాలా యూనివర్సిటీస్లలో నా పుస్తకాలు కూడా పెట్టారు. స్టాన్ఫోర్డ్ యూనివర్సిటీలో, the great Stanford university, ఎంతోమంది ప్రముఖులు చదువుకున్న యూనివర్సిటీలో నా బుక్స్ ప్లేస్ చేయడం నాకు చాలా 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 ఆనందంగా ఉంది. And one more thing also, ప్రతి స్టేట్ సెంట్రల్ లైబ్రరీలో కూడా ఈరోజు నా బుక్స్ ప్లేస్ చేసుకున్నాయి. అంటే దీని వెనకాల నా కష్టం, నా నా కృషి చాలా చాలా ఉంది. ఇంకా చేయాలి చేయాలి అనిపిస్తుంటుంది నాకు. బట్ నా ఆరోగ్యం సహకరించదని చాలామందికి తెలుసు. నా ఆరోగ్యం ఎలాంటిది అనేది, నాకున్న బాధలేంటి ఫ్యామిలీ పరంగా అనేది అందరికీ తెలుసు, ప్రొఫెసర్స్ అందరికీ తెలుసు, చాలామందికి తెలుసు. అందరూ ఈరోజు నాకు, నేను కష్టాలలో ఉన్నప్పుడు ఈరోజు నాకు చేయూతనిచ్చిన వాళ్ళు చాలామంది ఉన్నారు. Because of because of because of వారిజాన్ని చూసి కాదు, వారిజ వెనకాల ఉన్న నాలెడ్జ్ని చూసే. అందుకే అందరికీ ఒకటే షేర్ చేస్తున్నాను నేను, మనమంటూ నిజాయితీగా కృషి చేస్తే ఏ సబ్జెక్ట్లోనైనా కానీ దాంట్లో గ్రోత్ ఉంటుంది. ఫస్ట్ మనం కష్టపడ్డం నేర్చుకోవాలి. అది కూడా అబ్బా నాకు జాబ్ రావాలి జాబ్ రావాలి అని అంటే కాదు, ఇష్టంగా కష్టపడడం నేర్చుకోవాలి. Archaeology ఏం నాకు నేను ఫస్ట్లో నాకు నచ్చి ఏం నేను చదవలేదు. అంటే ఏమన్నా నచ్చకుండా చదివారా అంటే నచ్చకుండా కూడా కాదు, అలాగని నచ్చి కూడా కాదు. నేను అనుకుంది ఎంబీబీఎస్ కావాలని, కానీ లేకపోతే ఆస్ట్రానమిస్ట్ కావాలి, నాసాకి వెళ్ళాలని ఒక బలమైన కోరిక నాలో ఉండేది. నాకు ఫిజిక్స్ అంటే నేను ఇంటర్ బైపీసీ చాలా ఇష్టం. కానీ నాన్నకి Archaeology అంటే ఇష్టం. నాన్న మీద ఇష్టంతో ఆ సబ్జెక్ట్ని నా ఇష్టంగా మలుచుకుని ఈ రోజటి వరకు నేను ఇష్టపడుతున్నాను. అది నాన్న ఇష్టం.
అందుకనే ఒకరి మీద ఇష్టమైన, అందుకే అమ్మ చెప్పేది, చదువు చదువుకోవాలంటే, ఏదైనా నేర్చుకోవాలంటే భయం అన్నా ఉండాలి, భక్తి అయినా ఉండాలి. అట్లే తల్లిదండ్రుల మీద భక్తి అయినా ఉండాలి, గురువుల మీద అరే ఎందుకు వచ్చినామైన బాబు ఈయన నన్ను సతాయిస్తాడు, పోనీ మమ్మల్ని తిట్టుకున్నా పర్వాలేదు గురువులు ఎవరినైనా, కానీ స్టూడెంట్స్ బాగుపడాలి. That's it. నేను కోరుకునేది అదే. ఇంకో వీడియోలో నేను మళ్ళీ మీకు క్లియర్గా అవకాశాలు ఎన్ని ఉన్నాయి Archaeology లో, ఏ ఆర్ట్స్లో ఏ సబ్జెక్టుకు లేని అవకాశాలు ఎన్ని ఉన్నాయి, ఆర్ట్స్లో ఎన్ని ఫెలోషిప్స్ ఉన్నాయి, ఎన్ని ఉద్యోగ అవకాశాలు ఉన్నాయి చెప్తాను నేను. Thank you one and all.